హాయ్, హలో, నమస్తే, welcome back to B H N R channel Bigg Boss రివ్యూతోనైతే నేను మీ ముందుకు వచ్చేసిన. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా, మీరైతే కంపల్సరీ లైక్ వేస్తారని అనుకుంటున్నా. జెన్యున్గా మీకు ఆ మ్యాటర్ ఇష్టమైతే అవునా అని అనుకునేటట్టుంటే ఖచ్చితంగా లైక్ వేస్తారు, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేస్తారు. కొత్త క్యాప్టెన్ వచ్చేసి కళ్యాణ్. కళ్యాణ్ అయితే క్యాప్టెన్ అయ్యిండు ఫైనల్లీ. నాకైతే సూపర్ అనిపించింది. నేను ఫస్ట్ నుంచి మీకు చెప్తూనే ఉన్నా, last captaincy already Tanuja drop అయింది. అక్కడ తనూజ భరణి గారు అంటే వాళ్ళిద్దరు గేమ్లో ఓడిపోగానే నేను ఒక్కటే మాట చెప్తున్నా ప్రతిసారి, వీళ్ళిద్దరు లేరు కాబట్టి ఈసారి ఈసారి కళ్యాణ్ క్యాప్టెన్ అయితే బాగుంటుంది. ఎందుకంటే కళ్యాణ్ క్యాప్టెన్సీలో మనమంతా ఎంజాయ్ చేయలేదు, వైల్డ్ కార్డ్ ఎంట్రీలు వచ్చినాయి, అంత చిచ్చోరు చిచ్చోరు జరిగింది. అందుకని చెప్పేసి కళ్యాణ్ క్యాప్టెన్సీ మళ్ళొకసారి చూస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను చెప్పిన కళ్యాణ్ క్యాప్టెన్ అవ్వాలి అవ్వాలి అని చెప్పేసి ఫైనల్లీ కళ్యాణ్ క్యాప్టెన్ అయిండు. Full happy. మీలో ఎంతమందికి కళ్యాణ్ క్యాప్టెన్ కావాలని ఉంది? ఖచ్చితంగా లైక్ వేయకుండా పోతే మాత్రం అస్సలు బాగోదు చెప్తున్నా, లైక్ అయితే కంపల్సరీ కావాల్సిందే. ఇంకా నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఇప్పుడు టాపిక్ వచ్చేసి ప్రోమోస్, ఏదైతే క్యాప్టెన్సీ కంటెండర్స్ గేమ్ జరిగిందో ఆ ప్రోమోస్ ఎపిసోడ్ గురించి ఇప్పుడు నేను మాట్లాడుతున్నా. దీంట్లో మెయిన్గా నేను మాట్లాడాల్సింది ఇమ్ము గురించి, దివ్య గురించి, సంజన గురించి. నెక్స్ట్ వచ్చేసి ఇంకెవరున్నారు, ఇమ్ము, దివ్య, సంజన, ఈ ముగ్గురు అయితే మెయిన్ ఇంపార్టెంట్. వీళ్ళ గురించి అయితే ఫస్ట్ మాట్లాడుకుందాము. దివ్య కొన్ని మాటలు వదులుతుంది, మాటలు ఎట్లుంటాయంటే మళ్ళీ ఇంకొక అవతల మనిషికి చాలా చిరాగ్గా అనిపిస్తాయి, ఆ రేంజ్లో మాట్లాడుతుంది. ఆ విషయంలో అసలు మారనే మారదు. తర్వాత ఇమ్ము వచ్చేసి ఒకరికి అదే స్ట్రాటజీ ఒకరికి తను ప్లే చేసినప్పుడు అది కరెక్ట్ అనిపిస్తుంది, మరి తనకు వచ్చేసరికి ఇంకొకరు చేస్తేనేమో రాంగ్ అనిపిస్తుంది. సంజన గారు తను బాండింగ్స్ కరెక్ట్, మిగతా వాళ్ళ బాండింగ్స్ అన్నీ వేస్ట్. ఇట్లా ప్రతి ఒక్కొక్కరు ఒక్కొక్క రేంజ్లో ఉన్నారన్నట్టు. ఇక టాపిక్ అయితే మొదలు పెడదాము. ఫస్ట్ వచ్చేసి సంజన గారిని రీతు తీసేసింది కదా. రీతుని తీసేసినప్పుడు సంజన గారు మాట్లాడిన మాటలు ఎట్లా ఉన్నాయి, నువ్వు గేమే ఆడ, నువ్వు ఆడ కూర్చుంటావు, నువ్వు ఈడ కూర్చుంటావు అని చెప్పి మాట్లాడుకుంటా మాటలు మాట్లాడిన మనిషి. మరి బాండింగ్స్ వచ్చేసరికి అంటే అక్కడ ఫేవరిజం, ఇప్పుడు ఇమ్ము ఉన్నాడు, ఇమ్ముని తీసేయాలంటే తీసేస్తుందా? ఇమ్ముని తీసేయాలంటే ఏ క్షణమైనా నామినేషన్స్లో కానీ లేదంటే ఇంకేదైనా విషయంలో కానీ ఇమ్ముకు అనే అగెనెస్ట్గా సంజన ఎక్కడైనా వెళ్ళిందా? ఎక్కడ కానీ సంజన ఇమ్ముకు అగెనెస్ట్గా వెళ్ళలేదు. తన స్ట్రాటజీలు తన తనకున్నప్పుడు తిన స్ట్రాటజీలు కూడా తనకు ఉంటాయి కదా కంపల్సరీ. మరి ఆ విషయానికి వచ్చేసరికి మరి ఎందుకు సంజన కోపం వస్తుంది? అయితే ఇద్దరు బాగానే వాదించుకున్నారు. రీతు అన్న పాయింట్స్ కూడా నాకు కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు మొన్న నామినేషన్స్ పాయింట్లో కూడా నామినేషన్స్ పాయింట్స్ పెడుతున్నప్పుడు సంజన గారు పర్సనల్గా తీసుకున్న పర్సనల్గా పోయినట్టు అనిపించింది. అక్కడ డెమాన్ గురించిను రీతు గురించి పర్సనల్గా పోయినట్టు అనిపించింది, అది రాంగు. మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి తను అట్లాంటి మాటలు మాట్లాడుతుంటే రీతు ఇట్లాంటి వాళ్ళ కోసం నేను హెయిర్ సాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది అని అసలు ఇప్పుడు బాధపడుతున్నాను నేను హెయిర్ సాక్రిఫైస్ చేసినందుకు అని చెప్పి బాధపడ్డది. నాకు ఆ విషయంలో నిజంగానే కరెక్ట్ అనిపించింది. ఎందుకనంటే ఆ రోజు ఇట్లా రీతు నేను చెయ్యను అన్నా, ఇమ్ము నేను చెయ్యను అని చెప్పిన, తనుజ నేను చెయ్యను అని చెప్పిన, భరణి గారు కూడా నేను సాక్రిఫైస్ చేయను అని చెప్పిన, సంజన గారు ఈరోజు బిగ్ బాస్ హౌస్లో ఉండేవాళ్ళు కాదు. వీళ్ళందరి సాక్రిఫైస్ తనని అక్కడ ఉంచింది. తాను దానికి చిన్న చిన్న ఈసవెత్తు కూడా తను ఎప్పుడు వాళ్ళకి ఫేవర్ చేయలేదు ఆ విషయంలో. అరే వీళ్ళు నన్ను ఇక్కడ ఉంచిర్రు అన్న ఇదికి కూడా వాళ్ళకి ఫేవర్ చేయలేదు ఆ విషయంలోనైతే. ఎప్పుడు తనుజకు కానీ రీతుకు కానీ భరణి గారికి కానీ ముగ్గురికి, ఇమ్ముకైతే ఎప్పుడు ఫేవర్ చేసుకుంటూనే వచ్చింది, అది వేరే విషయం, వాళ్ళ బాండింగ్ కాబట్టి. ఇక్కడ వీళ్ళ ముగ్గురికైతే అసలు ఏ సంబంధం లేదు, అసలు తీ వాళ్ళు త్యాగాలు చేసారు తప్ప వాళ్ళకి అక్కడ సంబంధమే లేదు. అయినా సరే వాళ్ళు త్యాగాలు చేసిర్రు, వాళ్ళు అన్నీ అయిపోయినాయి, మళ్ళీ వాళ్ళతోనే కొట్లాడుతుంది, చేస్తుంది, అన్నీ జరుగుతాయి, అది కామన్. ఇంకా బిగ్ బాస్ హౌస్ కాబట్టి ఖచ్చితంగా కామన్ అయితే. కానీ కొన్ని విషయాలలో చూసుకోవాలి, కొన్ని మాట్లాడే ముందు కొన్ని వదిలే ముందు కొన్ని చూసుకోవాలి, కొన్ని పాయింట్స్ చూసుకుంటే బాగా అనిపిస్తుంది. కొన్ని పాయింట్స్ దగ్గర కొంచెం పోగొట్టుకుంటున్నారు తనకు తనే, అంటే ఏమంటారు మన ఓన్ పరువు మనమే తీసుకున్నట్టుగా అనిపించింది నాకైతే కొన్ని విషయాలలో. ఈ విషయం పక్కకు పెడితే నెక్స్ట్ వచ్చేసి పవన్ విషయం. పవన్ మన ఇమ్ముని తీసేస్తుండు క్యాప్టెన్సీ కంటెండర్ నుంచి. ఇమ్ము తెగ గింజుకున్నాడు, తెగ అరిచిండు, మొత్తం బిగ్ బాస్ ప్రాపర్టీలే మొత్తం ఏడికాడికి డ్యామేజ్ చేసి పడేసి అంత రేంజ్లో కోపం వచ్చింది. మరి అదే ప్లేస్లో మొన్న నామినేషన్స్లో కానీ క్యాప్టెన్సీ కంటెండర్లో కానీ తనుజని చేస్తే తనుజ వాదించినందుకు తప్పైందా? నీకైతే ఒక న్యాయం, మందికైతే ఒక న్యాయం ఏమో నాకు అర్థం కాదు. నీకు వచ్చేసరికి నువ్వు గేమ్ కోసం ఆడుతున్నావు, మరి తన పర్సనల్ రీజన్స్ తీసుకొచ్చి ఆడుతుందా? గేమ్లో తను అరిచిందని చెప్పి క్యాప్టెన్సీ కంటెండర్షిప్ నుంచి తొలగిస్తురని చెప్పి వాదించినందుకు ఆ తీసుకొచ్చి నామినేషన్స్ వేస్తావా నువ్వు? ఏ మనిషివి ఇమ్ము, నాకు అర్థం కాదు. ఏం సేఫ్ ప్లేయర్ నువ్వు, సేఫ్ ప్లేయర్ ఆడినావు కాబట్టి ఇమ్ము నువ్వు ఇలా క్యాప్టెన్సీ కంటెండర్ నుంచి తీసేయించబడ్డావు. నువ్వు ఒకరికి ఒకటి చేస్తే నీకు తిరిగి అదే వచ్చింది. ఒకరి నిజమే, ఇది దేవుడు, మనం ఏదో అంటాం కదా, మనం ఒకరికి ఏదైనా ఇస్తే తిరిగి మనకు అది వస్తుంది అని చెప్పి, మనం ఎవరికన్నా సహాయం చేస్తే తిరిగి మనకు ఒక సహాయం చేస్తారు, ఒకరికి మనం వెన్నుపోటు పొడిస్తే తిరిగి మనకు వెన్నుపోటు జరుగుతుంది. నువ్వు వెన్నుపోటు పొడిచినావు తనుజ విషయంలో, బరాబర్ పొడిచినావు, బరాబర్ చేసినావు, అందుకని నీకు ఈరోజు అదే గతి పట్టింది. ఆ రోజు తనుజ విషయంలో నువ్వు చేసింది ఫాల్ట్, చాలా ఫాల్ట్. ఎందుకనంటే దివ్య పర్సనల్ రీజన్తోని మాత్రమే తీయడం జరిగింది తనుజని. ఆ రీజన్ పట్టుకొని ఒక గొర్రె బాయల పడితే మిగతా గొర్రెలు బాయల పడ్డట్టుగా నువ్వు కూడా సేమ్ అదే స్ట్రాటజీ క్యాప్టెన్ అయిందని చెప్పి తీసేసినావు. నువ్వు ఎన్నిసార్లు క్యాప్టెన్ అయినావు మరి నువ్వు చూసుకోలేదా? ఆ విషయంలో తీసేసినందుకు ఈ రోజు నీకు అదే వచ్చింది. డెమాన్ తీసేసిండు, డెమాన్ తీసేసేసరికి నీకు అంత కోపం వచ్చింది, అంతగానో మరుస్తున్నావు.
ఆ ప్రాపర్టీ ఏదైతే తొలగించుకురో దాన్ని తీసి కింద పడేసి అది మొత్తం తెగిపోయింది, దారాలు తాడే తెగిపోయింది దానికి. అంత కోపం వచ్చింది. నీకు తెలియదా బిగ్ బిగ్ బాస్ ప్రాపర్టీ ఖరాబ్ చేయదు, ఏదైనా నాశనం చేస్తే మళ్ళీ బిగ్ బాస్ నుంచి ఉంటాయని చెప్పి. అంటే కోపంలో నువ్వు ఏది చేసినా రైటే, నువ్వు వాదించవచ్చు, నువ్వు అరవచ్చు, నువ్వు ఏడవచ్చు, నువ్వు ఏదన్నా చేయొచ్చు. అవతల వ్యక్తి ఆడపిల్ల, ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి నీకన్నా. ఎక్కడైనా సరే బాయ్స్ కన్నా గర్ల్స్కి కొంచెం ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి. అందులోనూ తను ఇంకా కొంచెం ఎక్కువ ఎమోషన్గా ఫీల్ అవుతుంది. తను అరవద్దు, ఏడవద్దు. అట్లా ఏడిచినా అరిచినా నువ్వు నామినేషన్స్కి తీసుకెళ్తావు. ఏం స్ట్రాటజీ ప్లే చేస్తావేమో, అబ్బా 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 సూపర్. నీ స్ట్రాటజీలకి నీకు వచ్చింది ఇప్పుడు. నాకైతే నిజంగా చెప్తున్నా, ఇమ్ముకు డెమాన్ పొడిచినప్పుడు సూపర్ అనిపించింది, విజిలేయాలనిపించింది. బయట పడ్డాడు, బయట బయట పడ్డాడు. ఇన్ని రోజులు కపటం లోపల ఇట్లా దాచిపెట్టుకున్నాడు, అంతా బయట గక్కినట్టు అనిపించింది. ఏం స్ట్రాటజీ పా, నిజంగా చెప్తున్నా. నాకు ఆ సీన్ చూసినాక ఎదుటోనికి మనం ఏది ఇస్తామో మనకు కూడా అదే వస్తుంది, గుణపాఠం నేర్పించింది అనిపించింది. ఈ విషయంలో మాత్రం ఇమ్ముకి తనుజాకి ఇమ్ము ఏది ఇచ్చిండో డెమాన్ నుంచి ఇమ్ముకు అదే వచ్చింది. సూపర్. ఎంతమందికి నచ్చిందో లైక్ కొట్టుర్రి. ఇదొకటి. తర్వాత వచ్చేసి మన లేడీ ఏమంటారు వీరవనిత. ఇక ఏం ఎన్న అసలు ఆ మనిషి మాట్లాడే ముందు నేను మాట్లాడే మాటలు చాలా తక్కువ ఉంటాయి అనుకోండి. దమ్ము ఉంటే నాతో గేమ్ ఆడి గెలు, రీతుకు చెప్తుంది అమ్మగారు, దమ్ము ఉంటే నాతో గేమ్ ఆడి గెలు. తను స్ట్రాటజీలు ప్లే చేయలేదా గేమ్లో కూడా? తనను తీసేద్దామని అంటే రీతుని తీసేసే ప్లాన్ చేసుకున్నప్పుడు అక్కడ తనుజ స్మార్ట్గా ప్లే చేసి కత్తి స్పాట్లో తీసుకొని రీతుకి ఇచ్చేసింది. రీతుకి ఇయ్యగానే రీతు త దివ్యని తీసేయడానికి వచ్చింది. దివ్య ఏమంటుంది, స్ట్రాంగ్ అని తీసేస్తావా, స్ట్రాంగ్ అని తీసేస్తావా, గేమ్ ఆడి గెలు, దమ్ముంటే గేమ్ ఆడు నాతోని అని మాట్లాడుతుంది. మరి నువ్వెట్లా తీసేద్దాం అనుకున్నావు? దమ్ముంటే నువ్వు కూడా గేమ్ ఆడాలి కదా. నీకన్నా నేను తెలివి మంతురాల్ని, నీకన్నా పెద్ద నేను తోపుని, నీకన్నా పెద్ద తురుంకాన్ని, నేను పెద్దది, నేను పిద్దిది, ఇట్లాంటి ఎందుకు చెప్పుకోవడం? భరణి గారితో మాట్లాడినా అదే మాటలు మాట్లాడతావు, దివ్యతో తనుజతో మాట్లాడినా అట్లాంటి మాటలే మాట్లాడతావు. నేను ఏంటిది మన కౌంటర్లకి, కౌంటర్లకు కాదండి, ఏదో అన్నది మొన్న ప్రిన్సిపల్ అంట ఆమె, ప్రిన్సిపల్ ఎటకారాలకు ఎటకారాలకు ప్రిన్సిపల్ అంట, ఎటకారాల స్కూల్కి ప్రిన్సిపల్ అంట. ఇట్లాంటి మాటలు మాట్లాడితేనే కాలుతుంది మరి మనుషులకి. భరణి గారు అందుకే ఈ మధ్యలో ఊరికూరికే నీ మీద కోపం వస్తుంది, కానీ ఏష ఏషాలు కూడా అట్లనే ఉన్నాయి మరి.
నువ్వంతా నువ్వు స్ట్రాటజీ ఇప్పుడు రీతు మీద అందరు పోవాల్సిందే, లాస్ట్ ఫైనల్గా ఇద్దరే మిగులుతారని తెలుసు. అయినా సరే మీరు ఇంత ఇంత గింజుకున్నారు. మరి మరి తనుజ ఎగురితేనేమో తప్పు, మీరు ఎగురితే తప్పు కాదు. మీరు తాండవాలు చేయొచ్చు, ఓం తడిక తీం తడిక తాం తడిక తూం తడిక తత్త తత్త అనుకుంటా మీరు తాండాలు చేయొచ్చు, తాండవాలు తాండవాలు చేయొచ్చు మీరు. ఆడ మాత్రం వీళ్ళు తనుజ ఒర్రొద్దు, ఒరితే నామినేషన్లు వేస్తారు. రీతు రీతు అంటే మీతో గెలుస్తుంది, తనుజ ఎక్కువ మీతో నడవలేకపోయేసరికి ఆడుకున్నారు కదా ఒక్క రేంజ్లో. ఇప్పుడు తెలిసి వచ్చిందా మిమ్మల్ని కూడా క్యాప్టెన్సీ కంటెండర్ నుంచి తీసేస్తే ఎట్లుందనేది, ఏ రేంజ్లో ఉందనేది తెలిసి వచ్చిందా? ఆ రోజు అనవసరంగా పర్సనల్ ఎథిక్స్ పెట్టుకొని తనుజను నువ్వు తీసేసినావు. రీతుకు ఇప్పుడు టైం వచ్చింది, తనుజ ప్లే చేసింది. ఇక్కడ సంజన మధ్యలో వస్తుంది. సేఫ్గా ఏం చెప్తావు, ఉన్నదే చెప్పొచ్చు కదా, దివ్యని తీసేయమని ఇస్తున్నా అని చెప్పి చెప్పొచ్చు కదా అని అంటే, అవును బర్రాబ్బర్ అదే చెప్పాలి. ఎందుకు చెప్పకూడదు? మీకున్నారు కదా ఫేవరిజం, మీకు ఫేవరిజం ఉన్నప్పుడు తనకు ఫేవరిజం ఉండొద్దా? మీకు బాండింగ్స్ ఉంటాయి, మీ బాండింగ్స్ బాండింగ్స్ అవతల బాండింగ్స్ వేస్టా? రీతుకు తనుజాకు ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉంది, అవును ఫ్రెండ్ కోసం త్యాగం చేస్తుంది, ఇచ్చే హెల్ప్ చేస్తుంది. నువ్వు ఇమ్మును తీసేస్తే ప్లాన్ చేస్తావా సంజన? చేయవు కదా. మరి అట్లాంటప్పుడు తను చేసింది ఎందుకు రాంగ్ అనాలి? మీరు చేస్తే రైటు, తను చేస్తే తప్పు. ప్రతిసారి టాప్లో ఉంది కదా, అందరు వచ్చి టాప్లో పెడుతున్నారు, టాప్ ఫైవ్లో ఉంటుంది, ట్రోఫీ ఏడ తీసుకోబోతుందో అని చెప్పి ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు ఒక్కరు వచ్చినట్టు తనుజ మీద పడిపోతున్నారు. నాకైతే నిజంగా దివ్యకు, ఇమ్ముకు, సంజనకు ముగ్గురికి క్యాప్టెన్సీ కంటెండర్ గేమ్ గుణపాఠం చెప్పింది, సూపర్ పాఠం చెప్పింది అనిపించింది నాకైతే. నా ఒపీనియన్ ప్రకారం వీళ్ళ ముగ్గురికి వీళ్ళు ఎట్లా అయితే ఇన్ని రోజుల నుంచి తనుజ మీద పడి మిగతాళ్ళను ఎట్లా అంటే ఎట్లా ఆడుకొని వీళ్ళు క్యాప్టెన్లలో నిలబడి ఎట్లా నాటకాలు ఆడిర్రో, ఇన్ని రోజులు వీళ్ళు చేసిన దానికి ఫైనల్లీ ఒక గేమ్లో గుణపాఠం దొరికింది అందరికీ, ముగ్గురికి. నాకైతే సూపర్ అనిపించింది అది. ఇక్కడ సుమనన్న, తనుజ, భరణి గారు ముగ్గురు గేమ్లో లేరు. మిగతా వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కళ్యాణ్, డెమాన్, రీతు, దివ్య, ఇమ్ము, సంజన గారు, సిక్స్ మెంబర్స్ ఉన్నారు. వీళ్ళు ముగ్గురు పోతే ఇంకా ముగ్గురు మిగిలి రీతు, డెమాన్, మన కళ్యాణ్ మిగిలిర్రు. అయితే సంజన గారు లాస్ట్కి అసలు స్లోగా ఆడిర్రు, వాళ్ళు కావాలనే మెల్లగా ఆడినట్టు అనిపించింది. సంజన తీసుకున్నది కత్తి. సంజన తీసుకున్నాక కళ్యాణ్ అడిగితే కళ్యాణ్ చెప్పిండు, కళ్యాణ్ పవన్ అడిగితే వీళ్ళిద్దరి మధ్యలో డిస్కషన్ తర్వాత రీతు ఫైనల్గా మొన్న కూడా క్యాప్టెన్ ఉంది కాబట్టి ఇంకా వాళ్ళిద్దరు డిసైడ్ చేసుకుని వాళ్ళిద్దరు అంటే క్యాప్టెన్ క్యాప్టెన్సీ కంటెండర్ కోసం కళ్యాణ్ చెప్పిన వే బాగుంది, నాకు వాడితో ఆడాలని కెప్టెన్ కెప్టెన్గా గేమ్ క్యాప్టెన్సీ కోసం గేమ్ వాడితో నాకు ఆడాలని ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే రీతును పెట్టుకొని కళ్యాణ్ ఆడొచ్చు, అక్కడ రీతు ఈజీగా కళ్యాణ్ కన్నా రీతు ఓడిపోతుందని ఈజీగా తెలుస్తుంది. కానీ పవన్ని పెట్టుకొని ఆడడం సూపర్ అనిపించింది. కానీ ఎందుకో పవన్ లాస్ట్కు కొంచెం డల్ అయిపోయిండు, ఆ గేమ్కి వచ్చేసరికి చాలా వీక్ అయిపోయిండు, అక్కడ ఆడలేకపోయిండు. నాకు లాస్ట్లో పవన్ని చూస్తే మస్తు బాధ అనిపించింది. నాకు పవన్ అయినా ఓకే అవుతుండే, కానీ క కళ్యాణ్ అయితే ఇంకా హ్యాపీ. ఎందుకంటే కళ్యాణ్ది పవన్ టూ టైమ్స్ అయిండు క్యాప్టెన్, పవన్ టూ టైమ్స్ అయిండు, బాగా మంచి క్యాప్టెన్సీలు మంచిగా అనిపించింది, మంచిగా చేసిండు. కానీ కళ్యాణ్ అయినప్పుడే కొంచెం రాంగ్గా చాలా ఏమంటారు వైల్డ్ కార్డ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలు వచ్చి చాలా ఏమంటారు ఇది అయిపోయింది, గొడవలు గొడవలు అయినాయి. దానివల్ల కొంచెం నాగసార్ కూడా మందలియడం జరిగింది. ఇవన్నీ చూసినాక మళ్ళొక్కసారి క్యాప్టెన్ అయితే బాగుంటుందని నేను ఫస్ట్ నుంచి అనుకున్నా. ఫైనల్గా లాస్ట్ క్యాప్టెన్ అయితే ఫైనల్గా మన కళ్యాణ్ అయితే అవ్వడం జరిగింది. నాకు సూపర్గా అనిపించింది. తనుజ గేమ్ స్ట్రాటజీ సూపర్ అనిపించింది. మొత్తం ఒకవేళ రీతుకి అది కత్తి ఇవ్వకపోతే కనుక గేమ్ వేరే విధంగా ఉంటుండే, దివ్య చేతికి వెళ్ళిపోతుండే. ఫైనల్లీ కళ్యాణ్ అయితే క్యాప్టెన్. అది మాత్రం హ్యాపీ ఎండింగ్, సూపర్ ఎండింగ్, మంచి క్లైమాక్స్. అంటే ఒక క్యాప్టెన్సీ కంటెండర్ గేమ్కి ఇంకా లాస్ట్ ఫైనల్ కదా, మంచి క్లైమాక్స్ దొరికిందని అయితే నాకు అనిపించింది. ఈ సీజన్కి ఇది హిట్ పార్ట్ అని నా ఒపీనియన్. మీరేమంటారు? ఖచ్చితంగా మీ ఒపీనియన్ ఏంటి, మీ లాస్ట్ క్యాప్టెన్సీ ఎవరిని చూడాలని అనుకున్నారు అనేది కామెంట్ చేయండి. నాకు ఒక్కటి ఉండే, అంటే అందరూ అయ్యారు కాబట్టి లాస్ట్ భరణి గారు మిగిలిపోయారు, భరణి గారు అయితే బాగుండని అనుకున్నాను. కానీ ఎప్పుడైతే గేమ్ జరిగి భరణి గారు ఓడిపోయారో ఆ రోజే ఫిక్స్ అయిపోయిన ఇంకా భరణి గారు కాకపోయారు కదా. తనుజ ఉన్న బాగుండే అనిపించింది. తనుజ కూడా గేమ్ ఓడిపోవడం జరిగింది కాబట్టి తనుజ పోయింది. తర్వాత నాకు లాస్ట్ క్యాప్టెన్ కళ్యాణ్ అవ్వడమే ఉండే. అందరినీ చూసిన మ్యాక్సిమం కళ్యాణ్ మాత్రం కరెక్ట్గా ఆ సీజన్లో మొత్తం వైల్డ్ కార్డ్ మీద ఫోకస్ అంత ఉండే, ఇంకా క్యాప్టెన్ మీద ఎక్కువ తక్కువ ఉండే కాబట్టి క్యాప్టెన్గా చూడాలి చూడాలనుకున్నాం. ఫైనల్గా కళ్యాణ్ అయితే చూడడం జరిగింది. ఇది సూపర్ డూపర్ హిట్. ఎలిమినేషన్లో ఇద్దరైతున్నారు, డబుల్ ఎలిమినేషన్ అంటున్నారు, ఇద్దరు పోతారేమో అని అనుకుంటున్నా. మరి మీరేమంటారు? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏ ఇద్దరు పోతారని అనుకుంటున్నారు, డబుల్ ఎలిమినేషన్ ఉంటే అనేది కామెంట్ చేయండి. మన ఛానల్ని చూస్తూనే ఉండండి, bhnrchannel. Please subscribe, like, share, comment. Bye bye.